ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. ఇప్పుడు వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము అనే గ్రంథాన్ని గత దినం మనం ప్రారంభించాం. పరమగీతం ఈ గ్రంథాన్ని మనం ధ్యానించక ముందు మనం వినవలసినటువంటి పాఠములు కొన్ని మనం తెలుసుకున్నాం. ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనం నుంచి 24వ వచనం వరకు ఉన్నటువంటి సందర్భాన్ని గూర్చి మనం గత దినం ధ్యానం చేసుకున్నాం. మరొక భాగం ఆదికాండం 24వ అధ్యాయం. ఈ పరమగీతము గ్రంథము గూర్చి వెనక ముందు మనం ఈ భాగాల్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆదికాండము 24వ అధ్యాయం యొక్క వివరం ఏంటంటే, ఆ అధ్యాయంలో ఇస్సాకు యొక్క వివాహము గూర్చి రాయబడి ఉంది. సంఘము ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నిత్య సహవాసానికి గుర్తుగా ఉంది ఆదికాండం 24వ అధ్యాయం. బైబిల్లో ఎవరి వివాహాన్ని గూర్చి కూడా ఇంత విపులంగా రాయబడలేదు. ఇస్సాకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి, రిబ్కా సంఘమునకు, అబ్రహాము గారు పరలోకపు తండ్రికి, అబ్రహాము యొక్క సేవకుడు సంఘమును సిద్ధపరుచుచున్నటువంటి పరిశుద్ధాత్మకు వాళ్ళు సాదృశ్యంగా ఉన్నారు అనే విషయాన్ని మనం గ్రహించుకోవాలి. విశ్వాసులుగా యూదులే కానీ అన్యజనులే కానీ ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఈ సంఘంలో పాలిభాగస్తులు.
ప్రభుతో కలిగినటువంటి సహవాసము వివాహంతో పోల్చబడింది. వివాహము అనే మాట మనకు వినబడగానే ఈ లోక సంబంధమైన వివాహం కనుక జ్ఞాపకం వచ్చిందనుకోండి, పరమగీతం యొక్క అర్థానికి చాలా చిక్కుగా ఉంటుంది. లోక సంబంధమైన వివాహం కాకుండా క్రీస్తులో జరిగినటువంటి వివాహాన్ని మనం గుర్తు చేసుకున్నప్పుడే ఈ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసుకోగలం. మూడవది రూతు గ్రంథం, రూతు చరిత్ర. ఈమె అన్యురాలైనప్పటికీ ఒక యూదుని వివాహం చేసుకున్నందున దేవుని ప్రజలలో చేరింది. దేవుడు ఆమెను ఆ రీతిగా నడిపిస్తూ వచ్చారు. ఈమె వంశంలోనే, దావీదు వంశంలోనే, అంటే ఈమె పెండ్లి ఆడిన భర్త వంశంలో నుండే యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు. పెండ్లి కుమార్తె యొక్క వరుసలో యూదులు మాత్రమే కాకుండా అన్యులు కూడా ఉన్నారు అనే విషయం మనం తెలుసుకోవడానికి ఇది ఒక మంచి దృష్టాంతం. తర్వాత ఎస్తేరు చరిత్ర. ఎస్తేరు చరిత్ర. కన్యకలు చాలామంది ఉండగా రాజు ఎస్తేరును ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు సంఘమునే పెండ్లి కుమార్తెగా ఏర్పరచుకున్నారు. ఇంకా మనం చూస్తే తర్వాత భాగం 45వ కీర్తన. 45వ కీర్తన. ఈ కీర్తనలో రాజును గూర్చి రాణిని గూర్చి ఉంది. రాజనగరులందరిలో రాజు గొప్పవాడు, ఆ తర్వాత రాణి గొప్పది. ఈ అధ్యాయంలో, ఈ 45వ కీర్తనలో రాణిని గూర్చి, గొప్ప అలంకారంతో నిండి ఉన్న రాణిని గూర్చి చెప్పబడింది. కాబట్టి ఈ సంగతి మనం గ్రహించాలి. రాణి అంటే సంఘమునకు రాజు పెండ్లి కుమారుని గూర్చి మనకు కనబడతా ఉంది. ఇది మనం గ్రహించుకుంటే పరమగీతం యొక్క అర్థాన్ని మనం గ్రహించడం సులువవుతుంది. ఇంకా తర్వాత భాగం యెషయా గ్రంథం 54వ అధ్యాయం. యెషయా గ్రంథం 54వ అధ్యాయం, అందులో 5వ వచనాన్ని మనం చదివితే, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అంటాడు. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. ఈ మాట లోకస్తులకు మిక్కిలి అభ్యంతరకరమైన మాట. అలంకారంగా చెప్పబడింది ఈ మాట. భర్త అంటే సమస్తము అతనే అని అర్థం. అంటే నిన్ను సృష్టించిన వాడు నీకు సమస్తమై ఉన్నాడు, అతడు నీకంటే అధికుడు అని మనం గ్రహించాలి. 6వ వచనంలో అంటాడు, విడవబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించినట్లును, తృణీకరింపబడిన యవ్వనపు భార్యను పురుషుడు రప్పించినట్లును యెహోవా నిన్ను పిలుచుచున్నాడు అంట. ఈ అలంకారము లోకస్తులకు మిక్కిలి అభ్యంతరంగా ఉంది. కానీ దీని అర్థాన్ని మనం ఆత్మీయంగా గ్రహించాలి. ఈ గ్రంథం అంతటి యందు ప్రేమను గూర్చి, మహామహిమను గూర్చి, పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుడు యొక్క వర్ణన మెప్పులను గూర్చి వివరంగా ఉన్నాయి. ఇంకా అనేకమైన గుర్తులు, ఛాయలు ఉన్నాయి. పాత నిబంధన ఆచారాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ పరమగీతం అనే గ్రంథం క్రీస్తు మొదటి రాకడను, రెండవ రాకడను గూర్చి వ్రాయబడింది. తర్వాత మనం ధ్యానించాల్సినటువంటి భాగం హోషేయ గ్రంథం. హోషేయ గ్రంథం. ఈ గ్రంథంలో వేశ్యను పెండ్లి చేసుకోవాలి అని దేవుడు హోషేయకు ఆజ్ఞాపించారు.
అంటే దీని అర్థం ఏంటంటే, చెడిపోయిన పాడైపోయినటువంటి సంఘాన్ని, యూదులను దేవుడు ప్రేమిస్తున్నాడు అని దీని అర్థం. ఈ మాటలు లౌకికంగా లోక దృష్టికి చాలా కష్టంగా ఉంటాయి. కానీ మనం దాన్ని ఆత్మీయ దృష్టితో చూడాలి. ఆత్మీయ దృష్టితో చూడాలి. 3వ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే, ఇశ్రాయేలీలు ద్రాక్ష పండ్ల అడలను కోరి, హోషేయ గ్రంథం 3:1, ఇతర దేవతలను పూజించినను యెహోవా వారిని ప్రేమించినట్లు దాని ప్రియునికి ఇష్టురాలై వ్యభిచారిణి యగు దాని యొద్దకు నీవు పోయి దాన్ని ప్రేమించుము అంటాడు. ఈ మాటలు కూడా లోకస్తులు చదవడానికి అభ్యంతరకరంగా ఉంటాయి. హోషేయ గ్రంథం అంతటి యందు మనకు దొరికే వర్తమానం ఏంటంటే, ఇశ్రాయేలీయులు పూర్తిగా చెడిపోయిన వేశ్య వంటి వారై ఉన్నారు. కానీ దేవుడు వారిని శుద్ధి చేసుకుని చేర్చుకొనుచున్నాడు. ఎన్నిసార్లు చెడిపోయినను, ఎన్నిసార్లు దేవుని విడిచినను, దేవుడు పాపుల ఎడల గొప్ప ప్రేమ చూపించి మారు మనస్సు పొందగా చేర్చుకుని వాడై ఉన్నాడు. ఇదే ఈ గ్రంథం యొక్క సారాంశం. ఆ వేశ్య పేరు గోమెరు. ఆమెకి మొదట కుమారుడు కలుగుతాడు, తర్వాత కుమార్తె కలుగుతుంది, మూడవదిగా కుమారుడు కలుగుతాడు. దేవుడు శిక్షిస్తాను అని, వీళ్ళ మీద ఇక జాలి చూపించను అని, వీళ్ళు అసలు నా జనమే కాదని ఆ మూడు పేర్ల యొక్క అర్థాలు. ఆ మూడు పేర్ల యొక్క అర్థాలు యెజ్రెయేలు, లోరుహామ, లోఅమ్మి. అయితే దేవుడు ఎలాంటి చెడిపోయినా వాళ్ళ మీద జాలి పడను అన్నవాడే, అసలు వీళ్ళు నా జనులే కాదన్నవాడే మళ్ళీ వాళ్ళని చేర్చుకున్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి బైబిల్ అంతటిలో దేవుడు క్షమించేటువంటి గొప్ప ఆ ప్రేమతత్వాన్ని మనం తెలుసుకుంటాం. అలాంటి ప్రేమను, ఆయన గొప్పతనాన్ని తెలుసుకోవాలంటే ఈ గ్రంథం చదవాలి. మరి భార్యాభర్తల పోలికే ఇక్కడ ఎందుకు ఎత్తాలి, మరి ఒక పోలిక ఎందుకు ఎత్తకూడదు అనే ప్రశ్న కూడా ఉంది.
వేశ్య అయిన భార్యను క్షమించడం అనేది అది చాలా అద్భుతమైనటువంటి విషయం, అద్భుతమైనటువంటి విషయం. అదే దైవికమైన ప్రేమ. ఇంకా మనం యెషయా గ్రంథం 62వ అధ్యాయాన్ని కూడా మనం ధ్యానం చేసుకోవాలి ఈ పరమగీతాన్ని వినకముందు. ఈ అధ్యాయంలో 5వ వచనం మనం చూస్తే 4, 5 వచనాలు, విడవబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గురించి చెప్పబడదు. హెప్సిబా అని నీకును బ్యూలా అని నీకు నీ భూమికి పేర్లు పెట్టబడు. హెప్సిబా అంటే ఇష్టురాలు, బ్యూలా అంటే పతివ్రత, బ్యూలా అంటే పతివ్రత. ఇంకా మనం చూస్తే ఈ అధ్యాయంలో 5వ వచనంలో, యవ్వనుడు కన్యకను వరించి పెండ్లి చేసుకున్నట్లు నీ కుమారులు నిన్ను వరించి పెండ్లి చేసుకుందురు. పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెను చూచి సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను చూచి సంతోషిస్తాడట. ఇది కూడా అభ్యంతరకరంగానే ఉంటుంది. లోకస్తులు వినడానికి వినసొంపుగా ఉండకపోవచ్చు. ఇటువంటి పోలికలను ఎందుకు ఎత్తుకోవాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఏ ప్రేమ మొదటిదో అదే బైబిల్లో పోలికగా ఎత్తుకోబడింది. దేవునికి మనుషులకు గల ప్రేమ ఈ అంశంలో ఉదహరించబడలేదు, కానీ మనుషులకు గల ప్రేమ ఉదహరించబడింది. దేవునికి విశ్వాసులకు గల ప్రేమను గురించి రాయాలని సొలొమోను గ్రంథాన్ని సిద్ధపరిచాడు. ఈ లోకంలో రకరకాలైన ప్రేమలు ఉన్నాయి. ప్రేమలన్నిటిలోకెల్లా గొప్ప ప్రేమ భార్యాభర్తల ప్రేమ. అందుకే దీన్ని ఉదాహరణగా ఎత్తుకున్నాడు. లోకంలో రకరకాలైన ప్రేమలు ఉన్నాయి. మరి భార్యాభర్తల ప్రేమను ఎందుకు ఎత్తుకున్నాడు అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. కాబట్టి దానికి సరైన జవాబు మనం వెతకాలి. భూలోకంలో భార్యాభర్తలకు ఉన్నటువంటి ప్రేమ గొప్పది. తల్లిదండ్రుల ప్రేమ ఉంటుంది, సహోదర ప్రేమ ఉంటుంది, స్నేహితుల ప్రేమ ఉంటుంది, అధికారులను గౌరవంగా ప్రేమించే ప్రేమ ఉంటుంది, మానవ ప్రేమ అంటే మనుషులకు మనుషులకు మధ్య ప్రేమ, అలాగే మనుషులకు జీవరాశులకు మధ్య ప్రేమ ఉంటుంది.
ఒక విషయం గమనించండి, భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది లేకపోతే మిగిలిన ప్రేమలేవి ఉండవు. భార్యాభర్తల ప్రేమ ఉంటేనే దాన్ని బట్టి ఇవన్నీ వచ్చాయి, మిగిలినవన్నీ కూడా. అది లేకుండా ఇవేవి ఉండవు. కాబట్టి భార్యాభర్తల ప్రేమ మొట్టమొదటిది, అది గొప్పది. అందుచేతనే ఈ గ్రంథకర్త దాన్ని ఎత్తుకున్నాడు. రెండవ సంగతి ఏంటంటే, రెండు రకాలైనటువంటి దంపతుల ప్రేమను మనం చూస్తాం. పతనానికి ముందు, పాపంలో పడి పతనం అవ్వక ముందు ఉన్నటువంటి దాంపత్య ప్రేమ ఉంది ఒకటి. రెండవది, పాపములో పడిన తర్వాత దాంపత్య ప్రేమ ఉంది. ఈ రెండు ప్రేమల్ని మనం ఉదాహరణగా తీసుకోవడానికి వీల్లేదు. మొట్టమొదటి ప్రేమ అంటే పతనం అవ్వక ముందు మానవుడు, ఆది మానవుడు పతనం అవ్వక ముందు ఆదాము అవ్వలు ఎలాంటి ప్రేమను కలిగి ఉన్నారో ఆ మొదటి దాంపత్య ప్రేమ ఈ పరమగీతం యొక్క సారాంశం. పాపములో పడక ముందు ఉన్నటువంటి ప్రేమ అన్నమాట. పాపంలో పడక ముందు ఆదాము మీద అవ్వకి, అవ్వ మీద ఆదాముకి అమితమైన ప్రేమ ఉండేది. ఆ ప్రేమ ఎంతో గొప్పది. పాపంలో పడిన తర్వాత వారి ప్రేమలో మార్పు వచ్చింది. కాబట్టి దాంపత్య జీవితం పాపంలో పడక ముందు వారి ప్రేమ ఎంత గొప్పదో ఆ ప్రేమను గూర్చే ఈ పరమగీతంలో రాయబడింది. ఇంకా మనం మరొక భాగాన్ని చూస్తే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో ఇక్కడ భార్యాభర్తలను గూర్చి చెప్పారు. భార్యాభర్తలను గూర్చి, స్త్రీలారా ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడండి, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించండి, క్రీస్తు సంఘాన్ని ప్రేమించినట్టుగా మీరు మీ భార్యను ప్రేమించండి అని చెబుతూ తుదకు నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను అంటారు పౌలు గారు. ఇది మర్మము అంటాడు. క్రీస్తును గూర్చి సంఘాన్ని గూర్చి చెబుతున్నాను.
కాబట్టి క్రీస్తునకు సంఘమునకు ఉన్నటువంటి ప్రేమ దాన్ని గూర్చే ఈ భాగంలో మనకు వ్రాయబడింది. మరి ఇలాంటి ప్రేమ భార్యాభర్తలకు ఉంటే ఆ కుటుంబంలో కలహాలు ఉండవు. కలహం ప్రారంభించబడినప్పుడే ఆ మొట్టమొదటి ప్రేమను, అంటే ఆది దంపతులు పాపంలో పడకముందున్న ప్రేమను, అలాగే క్రీస్తు ప్రేమను మనం తలంచుకుంటే ఇక కలహాల్లో ముందుకు వెళ్లకుండా ఆ కలహం దగ్గర మనం ఆగిపోతాం. కాబట్టి నేటి భార్యాభర్తల తీర్మానం ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో ఉంది. ఆ గొప్ప ప్రేమను మనం అభ్యసించడానికే ఈ ప్రేమను మనం సాధనంగా ఏర్పరచుకోవాలని పెద్దలు చెప్తారు. 32వ వచనంలో అదే ఉంది. ఎఫెసీ పత్రిక 5:32, ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను అంట. కాబట్టి ఇప్పుడు మనం ధ్యానం చేసిన వీటన్నిటిలో, ఆదికాండం 2వ అధ్యాయంలో, 24వ అధ్యాయంలో, రూతు గ్రంథంలో, ఎస్తేరు గ్రంథంలో, 45వ దావీదు కీర్తనలో, యెషయా గ్రంథం 54, 62 అధ్యాయాల్లో, హోషేయాలో, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో ఈ రాయబడినటువంటి అంశాలన్నీ కూడా మనం క్షుణ్ణంగా ధ్యానం చేస్తే అందులో నిజమైనటువంటి ప్రేమ మనకు కనపడుతుంది. కాబట్టి ఈ వాక్యాలన్నిటిలో క్రీస్తుకు సంఘానికి గల మధ్య ప్రేమ చెప్పబడింది. ఆదాము అవ్వలది నిష్కళంకమైనటువంటి మొదటి ప్రేమ అన్నమాట. అందుకే కొరింథీ పత్రిక 2వ పత్రికలో కూడా 11వ అధ్యాయం 2వ వచనంలో పౌలు గారు అంటారు, దేవాశక్తితో మీ యెడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పింపవలనని మిమ్మల్ని ప్రదానము చేసి తిని. అయితే సర్పం ఏం చేసింది ఆది సంఘంలో, ఆది కాలంలో? సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచింది. అలాగే మీ మనసులు కూడా చెరపబడి క్రీస్తు ఎడల ఉన్నటువంటి సరళతలో నుంచి లేకపోతే పవిత్రతలో నుంచి అపవాది మిమ్మల్ని తొలగిస్తాడేమో అని నేను భయపడుతున్నానంట.
కాబట్టి ఇటువంటి దైవికమైనటువంటి ప్రేమను, ఆది కాలంలో ఉన్నటువంటి ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటూ క్రీస్తుకు సంఘానికి మధ్య ఉన్నటువంటి ప్రేమను చూడండి. సంఘాన్ని ప్రేమించి కళంకమైన ముడతైన అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. తను తను అప్పగించుకున్నాడు. కాబట్టి అలాంటి ప్రేమ ఈ పరమగీతంలో మనకు కనబడుతుంది. కాబట్టి లౌకికమైన లేకపోతే లోక సంబంధమైన ప్రేమను మనం ఆ దృష్టితో ఈ గ్రంథాన్ని చదవకుండా దైవికమైన ప్రేమ, ఆది దంపతులకు పాపములో పడకముందు ఉన్నటువంటి ప్రేమను మనం గ్రహిస్తూ ఈ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తే అది మన ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరి మిగిలినటువంటి విషయాలు అధ్యాయాల వారీగా, వచనాల వారీగా మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.